రాబోయే మహిళా దినోత్సవం పురస్కరించుకుని మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో పట్టణంలో అవగాహన ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా ఐసీడీఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సుధమారుతి మాట్లాడుతూ ఆడపిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినదే వివాహం చేయరాదని, ఆడపిల్లలను బాగా చదివించాలని, వారిపై ఎలాంటి వివక్ష చూపరాదని ఆమె తెలిపారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం ప్రకాశం జిల్లాలో చాలా ప్రభావం చూపిందని, బాలికల నిష్పత్తి పెరిగిందని ఆమె తెలిపారు. అనంతరం పట్టణంలోని చిన్న బస్టాండ్ నుంచి పెద్ద బస్టాండ్ వరకు ర్యాలీ జరిగింది. కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి, అంగన్వాడీ కార్యకర్తలు, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ పొదిలి వారి నుంచి అందరికీ కూడా రాబోయే ఎనిమిదో తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరియు బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం దశాబ్ది ఉత్సవాల సందర్భంగా కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముఖ్యంగా పిల్లలందరిలో అవగాహన కల్పించడం కోసం, బాల్య వివాహ నిరోధం కోసం, బాలికల విద్య కోసం ఈరోజు మేమందరం వినూత్నంగా సైకిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. గత దశాబ్దంగా బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం నిర్వహించడం వల్ల మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో మరియు మన ప్రకాశం జిల్లాలో కూడా బాలికల పుట్టుక శాతం కూడా చాలా బాగా పెరిగింది. బాల బాలికల నిష్పత్తి కూడా చాలా గణనీయ స్థాయిలో చక్కగా మంచి ప్రకాశవంతమైన దిశగా కూడా రిజల్ట్ వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని ప్రజలందరికీ కూడా మేము తెలియజేసేది ఏమంటే, బాలిక పుట్టుక అనేది మీ ఇంటికి ఒక బాధాకరమైన విషయం కాదు, ఒక సంతోషకరమైన విషయం. ప్రతి బాలిక పుట్టుకని మనం ఆనందంగా ఉత్సాహంగా కూడా జరుపుకోవాలి. అలాగే పిల్లలందరినీ కూడా, ఆడపిల్లల్ని ముఖ్యంగా చదివించాలి. చదివించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే వివాహం చేయాలనే విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్థానిక Z high school, Z P high school మరియు బాలికల పాఠశాల వారి ఆధ్వర్యంలో ఎంఈఓ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మీ అందరికీ కూడా మరొక్కసారి బేటీ బచావో బేటీ పడావో తరఫున, ఐసిడిఎస్ పొదిలి వారి తరఫున కూడా శుభాకాంక్షలు తెలుపు.